తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. ప్రశ్నోత్తరి మనం విచారించుకుంటున్నాం. 26వ శ్లోకం. 26. కుతో హి భీతిః సతతం విధేయా లోకాపవాదాశ్చ భవకాననాశ్చ కో వా అతిబంధుః పితరశ్చ కే వా విపత్సహాయః పరిపాలకాయే. ఇందులో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మూడు ప్రశ్నలు, మూడు ప్రశ్నలకు సమాధానాలు. కుతోహి భీతః.
భీతి భయం. ఏమంటే దేనికి ఓం నిరంతరము భయపడి వ్యవహారము చేయవలయును. దేనికి భయపడాల? మనం జీవితంలో భయపడుతూ ఉంటాం. దేనికి భయపడుతూ ఉంటామంటే, రేపేం జరుగుతుందో ఏమో, పిల్లలు ఉన్నారు, పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలా, వాళ్ళకి ఎట్లాంటి అల్లుళ్ళు ఎట్లాంటి వాళ్ళు వస్తారో, లేకపోతే కొడుకులైతే కోడళ్ళు ఎట్లాంటి వాళ్ళు వస్తారో, ఈ కొడుకులు కోడళ్ళు సక్రంగా ఉంటారో ఉండరో, ఒకవేళ కొడుకు పెళ్లి చేసుకోవాలంటే కొడుకేమో బాగానే చదువుకొని ఉన్నాడు, ఉద్యోగం కూడా చేసుకుంటున్నాడు, అయితే వాడికి ఉద్యోగం సక్రంగా రావట్లేదు, వీని జీవితం ఏమవుతుందో ఏమో, ఇప్పుడేమో ఆరోగ్యంగానే ఉన్నాను బాగానే ఉంది, రేపొద్దున్నే నాకు ఆరోగ్యం ఎట్లుంటుందో ఏమో, ఇప్పుడేందో వ్యాపారము ఇట్లా చేసుకుంటున్నాము, ఉద్యోగం ఇట్లా చేసుకుంటున్నాము, నాకేమో సపోర్ట్ చేసేవాళ్ళు వీళ్ళందరూ ఏదో మాట్లాడుతున్నట్లు ఉంటారు కానీ వీళ్ళు సపోర్ట్ చేస్తారో చేయరో, దేవుణ్ణి ఏదో నమ్ముకొని ఉన్నాను, ఆ దేవుడు నమ్ముకొని ఉన్నాను కానీ ఆ దేవుడు చేస్తాడో చేయడో, ఆ దేవుడు ఏం చేస్తాడో తెలియదు. పోనీ ఇవన్నీ ఎంతో విధంగా జరుగుతాయని చెప్పి దేవుని పైన భారం వేసి జరుగుతూ ఉంది అని అనుకుంటే, లోకంలో ఉండే వాళ్ళు ఏం బుద్ధి లేనోడు రాయుడు, ఏం బుద్ధి లేనోడు రాయుడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లల్ని కూడా కన్నాడు, అంత బాగానే ఉంది, ఎంతసేపు దేవుడు అంటాడు, లేదంటే భగవద్గీత అంటాడు, ఆశ్రమానికి పోతానంటాడు, ఏమన్నా మాట్లాడితే అంతా ధర్మం చూసుకుంటుంది, దేవుడు ఉండాలి అని అంటూ ఉంటాడు. ఇట్లాంటి వానికి మేము పిల్లని ఎందుకు ఇచ్చినామా అని వాళ్ళు అంటారు. ఎవరు? పిల్లనిచ్చినోడు. అంతా చూసుకొని భార్య వచ్చింది ఏమంటదంటే, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, ఇట్లా చేసుకునేవాడు, నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలా, కనీసం ఒక ముద్దులా, ఒక ముచ్చటలా, ఒక విహారంలా, ఒక సినిమాలా, మంచి చీరలా, ఎంతో మేకప్ చేసుకుందామని అనుకుంటే లోకంలో ఉండే వాళ్ళంతా ఇట్లుండారు.
నిన్ను నేను పెండ్లి చేసుకోవడము నా బుద్ధి తక్కువ, దౌర్భాగ్యం అన్నీ వస్తాయి. ఇప్పుడు ఎలా ఉంటుంది?
బాధ, ప్రశాంతంగా ఉండలేరు.
దీనికోసమే కదా, వీటి కోసమే కదా ఏందో డబ్బులు సంపాదించి నేను అంతా ఎట్లుంటానంటే అట్లుండాలా అని ఆ దృష్టితో కదా ప్లాన్స్, ప్లాన్స్ మీద ప్లాన్స్, ప్లాన్స్ మీద ప్లాన్స్ వేస్తున్నారా లేదా అందరూ? తర్వాత వీటి కోసమనే ఇంక ఇప్పుడు దీన్ని బట్టి ఏమైపోతుందంటే, వ్యవహారం చేసే దాంట్లో ఉద్యోగం చేస్తుంటాడు అనుకోండి, లంచాలు తీసుకుంటాడు. ఎందుకంటే బాగుండాలా, నాకు
కంఫర్టబుల్
కంఫర్ట్గా ఉండాలా. ఇప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏమిటంటే, ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు చూడండి, ఐఏఎస్ సెలక్షన్ అయ్యి ట్రైనింగ్లో వాళ్ళు ప్రపంచాన్ని అంతటిని మార్చేయాలనే లెవెల్లో వస్తారనమాట వాళ్ళ ట్రైనింగ్ అని వెంటనే. అంటే ఆ లెవెల్లో ఉంటుంది వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని ట్రైనింగ్ ఇచ్చి అక్కడ వాళ్ళకి అలాగే ఏర్పడుతుంది, అది ఏర్పడుతుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి ఫీల్డ్లోకి వచ్చే లోపల ఏమైపోతుందంటే,
ఫీల్డ్ చేతిలో ఏముంది
ఏమీ చెయ్యలేని చేతగాని సన్యాసి అనే దానికి లేదేట,
సన్యాసి.
వాడు ఒక పనికిరాని వెధవలాగా తయారయ్యి అన్నింటికీ అడ్జస్ట్ అయిపోతాడు. ఎందుకంటే వీడేదో ఐఏఎస్ లెవెల్లో ఉన్నాడు, ఐఏఎస్ లెవెల్లో ఉన్నాడు కాబట్టి వీడికి సరిపోయే లెవెల్లో ఉండే ఆమెను చూసి వాళ్ళు ఎవరో వస్తారు బిడ్డనిచ్చేవాళ్ళు. వాళ్ళ బిడ్డను ఇంకా నేను ఈ స్థితిలో ఉన్నాడు కదా వీడు, ఆ స్థితిలో ఉండాలని చేసుకుంటాడు. ఆమె ఏ లెవెల్లో ఉంటుంది, ఆమె కూడా కొన్ని వ్యూస్ ఉంటాయి కదా, ఆమె ఆ లెవెల్లో వస్తుంది. సరే లేకపోతే ఆమె వస్తుంది, ఆమె వచ్చిన తర్వాత వీడు వీని లెవెల్లో వీడు ఉంటాడు. వీళ్ళు వాళ్ళు అంతా చూసి ఇంకా వీళ్ళ లెవెల్లో మెయింటైన్ చేయాల. మెయింటైన్ చేయాలంటే అది సరిపోదు. దానికి తోడు ఏదో న్యాయంగా సక్రంగా చేద్దామనంటే పక్కలో ఉండే వాళ్ళ ఒత్తిళ్ళు. ఇదే కుప్పం ఇన్స్టిట్యూషన్లో, కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో నేను ఇక్కడ ఉద్యోగం చేసినప్పుడు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే వచ్చారు. ఈ కాన్స్టిట్యుయెన్సీకి ఒక ఇన్ఛార్జ్ని ఐఏఎస్ ఆఫీసర్ని వేశారు. అప్పుడు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్కు వారు వచ్చారు. అంటే ఎమ్మెల్యే గారు వచ్చారు, ప్లస్ ఈ ఐఏఎస్ ఆఫీసర్ కూడా వచ్చారు, అంటే స్పెషల్ ఆఫీసర్ వస్తే నేను గమనించింది ఏంటంటే, ఆ వ్యక్తి వస్తే ఈయన ఎట్లున్నాడంటే రెండవ తరగతి పిల్లోడు కూడా కాదులేండి, ఒక 5వ తరగతి 6వ తరగతి పిల్లవాడు ఉంటాడు చూడండి, బాగా దెబ్బలు తిని ఆ టీచర్ వస్తానే లేచి నిలబడి వాడికి ఏ విధంగా సరెండర్ అవుతాడు చెప్పండి.
అన్ని పనులు చేస్తాడు, అలర్ట్గా ఉంటాడు, భయపడతాడు.
భయపడుతూ ఓ పక్కకు చేరిపోయి
సార్ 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 చెయ్యి అటుకు పోయి ఆ చెయ్యిని ఇట్లా ఏళ్ళు పట్టుకొని సార్ సార్ థూ నీ బతుకెందుకురా అని అనుకున్నా నేను ఆ రోజు. ఆ రోజు నేను అట్లా అనుకున్నా,
Special officer IAS rank.
చెప్పాను కదా. అంటే ఎందుకయ్యాడు అట్లాగా?
సరెండర్ అయిపోయాడు ఎక్కడో.
అంటే నీకంటూ ఒక లేదు, వ్యక్తిత్వం అనేది లేదు.
వ్యక్తిత్వం
అంటే ఇప్పుడు ఏమైపోయినాడు ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం చూడండి, తత్వం చెప్పాడు, తత్వం తెలుసుకున్నటువంటి వాడు ప్రాణాపాన సమయంలో కూడా ఎలా ఉండాలో చెప్పాడు. తర్వాత నీకు ఏది నిన్ను వెన్నంటి రక్షించేదేది, నిన్ను తల్లి వలె కాపాడేదేది, నువ్వు నిరంతరం పెంచుకోవాల్సిందేది అంతా కూడా చెప్పాడు. సువిద్య, నువ్వు నిలబెట్టుకోవాల్సిందేది అనేటువంటిది చెప్పాడు. ఏమండి వినండి, ఓకే
వింటా ఉన్నాను స్వామి. మౌనం వహించి వింటా ఉన్నాను.
ఓకే, కళ్ళు మూయొద్దండి, ఎవరు కూడా కళ్ళు మూయొద్దు. అప్పుడు వీడికి ఏమవుతుంది తెలిసినది, అది పడుతుంది, అది పడుతుంది. కష్టే ఫలి అని ఒకటి ఉన్నది. కష్టం పడితేనే ఫలితం వస్తుంది. కష్టం పడకుండా ఫలితం వస్తుందా?
రాదు, వచ్చినా నిలవదు.
జయోస్మి వ్యవసాయోస్మి, వ్యవసాయము చేసిన వాడిలో జయం వాడికి వరిస్తుంది. ఆ జయం నా స్వరూపం అన్నాడు పరమాత్మ. వ్యవసాయం చేయాలి. ఏ వ్యవసాయము? పోయి మడక ఎద్దులు పట్టుకొని దున్నడం అనేది కాదు, అది కూడా వ్యవసాయమే.
టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఏ ఏ స్థాయిలో దానిది ఏదైనా. ఇప్పుడు అక్కడ అతను వ్యవసాయం చేస్తాడు, వీడు ప్రపంచంలోకి వచ్చాడు. ఇప్పుడు థీరీ గొప్పదా, ఫీల్డ్లో అంటే ప్రాక్టికల్స్ చేసిన తర్వాత ఫీల్డ్లో వచ్చి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం గొప్పదా? ఫీల్డ్లో ఇంప్లిమెంటేషన్ చేస్తే దానివల్ల జరిగేటువంటి సాధక బాధకాలు ఏంటి అనేటువంటి తెలుస్తాయి. ఫీల్డ్లో ఇంప్లిమెంటేషన్ చేయకుండా కేవలం థీరీ ఒకటి ఉండిందని అనుకోండి, థీరీ ఒకటి ఉంటే ప్రయోజనం లేదు. ఆ థీరీ ఉన్న తర్వాత దానిని అభివృద్ధి చేసుకున్నట్టు వరకు ప్రాక్టికల్స్. అందుకే చూడండి, ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తారు వాళ్ళు. ఎంబీబీఎస్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకు హౌస్ సర్జన్స్ పెడతారు. అక్కడ ఎంతమంది చచ్చిపోతారు, ఎంతమంది ఉంటారు, ఏంటి అనేటువంటి విషయం వాళ్ళు డైరెక్ట్గా దాన్ని డీల్ చేస్తారు. వాళ్ళు ఆ డీల్ చేసి దాంట్లో అంతా బాగా తర్ఫీదు అవుతారు. అక్కడ ఈ స్థితిలో ఇది, ఈ స్థితిలో ఇది, ఈ స్థితిలో ఇట్లా చేయాలి. 15 రోజులకు ముందు ఒక అతను నాకు ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేస్తే ఏంటంటే అతని ప్రాబ్లం, స్వామి నేను పూల చెట్లకు నీళ్లు కడుతున్నాడు.
పూల చెట్టుకు నీళ్ళు కట్టేది.
పూల చెట్లు నీళ్లు కడుతుంటే నాకు ఒళ్ళంతా తిమ్మిరెక్కింది, తల కూడా కొద్దిగా దిమ్మయింది. సరేలే ఏమోలేని అనుకొని ఇది మామూలుగా ఉంటుందేమో, నీళ్ళల్లో ఉన్నాను కదా అని చెప్పేసేసి నేను వచ్చి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను. అయితే నాకు తగ్గలేదు. సరే తగ్గలేదు కదా అని చెప్పేసి మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు బీపీ చూశారు, బీపీ నార్మల్గానే ఉంది, నీకు ఇదేం సమస్య ఏం లేదులేవయ్యా అని చెప్పేసి వాళ్ళు ఒక న్యూరోబియన్ ఇంజక్షన్ ఒకటి వేశారు. వేసి నన్ను ఇంటికి వెళ్ళమన్నారు. సరే నేను ఇంటికైతే వచ్చినాను కానీ నాకేం తేడా కనిపించట్లేదు అందని అన్నాడు. సరే నీకు ఏమేమి మందులు ఇచ్చారు, ఏం చేశారు అని చెప్పి అడిగాను. అడిగితే చెప్పాడు అతను, అతనికి ఇచ్చిండే ఇది ప్రిస్క్రిప్షన్ అంతా నువ్వు పెట్టు అన్నాను. చూశాను. నువ్వు వెంటనే తిరుపతికి వెళ్ళిపో, తిరుపతికి వెళ్ళిపోయి న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళు అందే అన్నాను. అదేం స్వామీజీ అట్లా అంటున్నారు అన్నారు. అయ్యా అది నీకు బ్రెయిన్లో ప్రాబ్లం ఉంది, నీకు బ్రెయిన్లో ప్రాబ్లం ఉంది, అందువల్ల నువ్వు ఇబ్బంది పడతావు, కాబట్టి వెంటనే వెళ్ళిపో అంది అన్నాను. స్వామి ఇప్పుడు రాత్రి 10 అవుతా అంది అన్నాడు. సరే ఇప్పుడు నువ్వు మరి ఎట్లా చేస్తావు, నువ్వు తిరుపతికి వెళ్ళాల్సింది కంపల్సరీ న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మరి ఎట్లా స్వామి ఇప్పటికిప్పుడు వెళ్ళాలంటే కష్టం ఉంది. సరే నువ్వు అక్కడి నుంచి నీకు దగ్గరలో ఒక సిహెచ్సి ఉంది, ఇంతకుముందు పీరియడ్లో పెద్ద హాస్పిటల్ ఒకటి పెట్టారు అక్కడ దగ్గరలో, వితిన్ 10 కిలోమీటర్స్లో. ఫస్ట్ సిఎస్సికి వెళ్ళిపో, అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో, అక్కడ డాక్టర్ ఉంటాడు, అక్కడ నీకు ఈసీజీ తీస్తారు, నువ్వు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళిపో అంతే అన్నాను. అంతేనా, ఇప్పుడు నేను ఉండేసి మళ్ళీ పొద్దున్న లేదు నువ్వు ఫస్ట్ నువ్వు వెళ్ళిపో అంది అన్నాను. వెళ్ళిపోతే వాళ్ళు అక్కడ చూసి ఈసీజీ తీసి అక్కడి నుంచి అంబులెన్స్ పెట్టి వాళ్ళు తిరుపతికి పంపించారు. నేనేమన్నా పేషెంట్ డైరెక్ట్గా చూశానా?
సింప్టమ్స్.
ఆ సిమ్టమ్స్ ఆయన ఉండే పరిస్థితిని బట్టి చూసి చెప్పాను. ఆయన పోయిన తర్వాత మళ్ళీ వెంటనే అంబులెన్స్లో తిరుపతికి, బాగానే ఉన్నాడు ఆయన, బాగానే ఉన్నా కూడా వాళ్ళు అంబులెన్స్లో పంపిస్తే నన్ను ఎందుకు అంబులెన్స్లో పంపిస్తున్నావు, నువ్వు కూర్చో పో, అటుకు పో హాస్పిటల్కి. అటుకు పోయిన తర్వాత ఈసీజీ మళ్ళీ వాళ్ళు అక్కడ బ్రెయిన్ స్కాన్ తీసి, నాయన నువ్వు కొద్దిగా ఇబ్బంది పడినావు అని చెప్పేసి చెప్పి మళ్ళీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు. అప్పుడు ఆయన చెప్పాడు, స్వామి ఇప్పుడు మీరు ఎట్లా గుర్తించినాను, అదేంటది, అది ఎక్స్పీరియన్స్ వస్తుంది. అది ఆ ఎక్స్పీరియన్స్తో ఏమవుతుంది, ఆడు చూసినవాడు కూడా ఎంబీబీఎస్ చేసిన వ్యక్తే చూశాడు మళ్ళీ అక్కడ. నేనేం ఎంబీబీఎస్ చేయలేదు, నేను ఎంబీబీఎస్ చేయకపోయినా కూడా ఆ వ్యక్తి చెప్పిన సిమ్టమ్స్ని బట్టే నీ పరిస్థితి ఇది, నేను నిన్ను జడ్జ్మెంట్ చేశాను.
ఇది అయ్యుండదు.
నేను ఆ నాలెడ్జ్ కావద్దు. వాళ్ళు కూడా మిస్టేక్ అవుతారు ఒకసారి. ఒకసారి ఏమైందంటే ఒక పిల్లవాడికి, ఒక చిన్న పిల్లడు, 12 సంవత్సరాల పిల్లడు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి ఫీవర్ వస్తుంటే చూపిస్తూనే ఉన్నారు. సరే వాళ్ళు టైఫాయిడ్ అని ఫైండ్ అవుట్ చేశారు. సరే టైఫాయిడ్ అయింది, 1 వీక్ తిరిగారు, తగ్గలేదు. ఈయన దగ్గర తగ్గలేదని ఇంకొక పెద్ద హాస్పిటల్కి వెళ్ళారు, మదనపల్లికి వెళ్ళారు. అక్కడ చూశారు, అక్కడ తగ్గలేదు. మళ్ళీ వెనక్కి వచ్చారు. ఇంకేందో ఇంక వీళ్ళు ఇంక వేరే అన్నీ వచ్చేసారు, భూత వైద్యాలని, అది నాటు వైద్యం అది ఏందేందో చేశారు, తగ్గలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఒకరోజు నా దగ్గరికి తీసుకొచ్చారు. నా దగ్గరికి తీసుకొచ్చి కూర్చొని పెడతానే, సరే నేను ఆ పిల్లని చూశాను. చూసిన తర్వాత వాళ్ళుండి నేను అడిగాను ఏమేమి చేశారు అట్లా అనేసి. సరే వాళ్ళంతా చెప్పారు. వాంతులు అవుతున్నాయా? అవుతున్నాయి. అన్నం తింటున్నాడా? తినట్లేదు. పొట్ట నొప్పి ఉందా? ఉంది. వెంటనే తిరుపతికి వెళ్ళిపోండి. ఏమంటే వాడి కామర్లు ఉన్నాయి, కామర్లు ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఫైనల్ స్టేజ్కి వచ్చేసి నువ్వు ఇబ్బంది పడుతున్నాడు వాడు. చూశాను, చూస్తే కండ్లు చూస్తేనే కండ్లలోనే తెలిసిపోతుంది.
నాలుగు తెరవమన్నా, నాలుగు చూసా, ఫైండ్ అవుట్. నాకు నిర్ణయం అయిపోయింది. నేను ఇంకా రిపోర్ట్స్ అన్నీ కూడా చూశాను. రిపోర్ట్స్లో వాళ్ళు దానికి సంబంధించిన టెస్టులు గిస్టులు ఏం చేయలేదు. అంటే ఎంతసేపు అయినా డాక్టర్ ఏం చేశాడంటే చూడ్డం, వాళ్ళు కొంతసేపు కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. దానిపైన కాన్సన్ట్రేషన్ చేస్తే తెలుస్తుంది. ముందు చూసిన డాక్టర్ ఎట్లుంటాడో దాన్ని చూసుకొని ఇట్లా చేసుకుంటాడు. ఎట్లే మళ్ళీ వెంటనే వాళ్ళు తిరుపతికి వెళ్ళారు. 2 రోజులు ఉన్నాడు, పోయినాడు ఆ పిల్లడు. ఫైనల్ స్టేజ్ పోయింది. అంటే ఇవేంటంటే వాటన్నింటినీ గుర్తించగలగాలిగా. అదేవిధంగానే ఇక్కడ కూడా ఏంటంటే సమాజంలో ఏమి జరుగుతుంది, ప్రాక్టికల్స్ సరిపోదు, ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు నేను ఇక్కడ ఎలా ఉండాలి, ఏమి చెయ్యాలి, నేను ఎంచుకునేటువంటి మార్గం ముందు పర్ఫెక్ట్గా ఎంచుకో. ఫస్ట్ నువ్వు డిసైడ్ కా. సపోజ్ మీకు భగవద్గీతకు వచ్చారని అనుకోండి, భగవద్గీతకు నేను ఎందుకు వెళ్ళాలి, భగవద్గీత నేను ఎందుకు తెలుసుకోవాలి, ఫస్ట్ అడిగిరా. భగవద్గీతను నేను ఎందుకు తెలుసుకోవాలి ఫస్ట్. మళ్ళీ ఏం చేయాలి, వాటికి నిర్ణయానికి వచ్చేసినామని అనుకోండి, నిర్ణయానికి రావాలా. నిర్ణయానికి రాకుండా ఎట్లా పోతా ఉంటాను అట్లా పోతా ఉంటాను, దేవుడు ఎట్లా పెడితే వాడంత వ్యధ ఇంకొకటి లేడు. నిర్ణయము లేకుండా నేను ఇట్లా పోతాను అట్లా పోతాను అనుకొని పోతుంటారు చూడండి. నేనేమన్నాను వాళ్ళను వెధవానన్నాను. భగవంతుడు కూడా నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే అన్యదేవతాః, లేకుంటే ప్రపద్యంతే నరాధమాః మాయయా అపహృత జ్ఞానాః. అర్థమవుతుందా? నమాం మాం నన్ను నా వాళ్ళు తెలుసుకోలేరు. దుష్కృతినో వాళ్ళు ఎవరు? దుష్కృతులు. దుష్కృతులు అంటే వాళ్ళు చేస్తున్నటువంటి కృతులు, అంటే చేస్తున్నటువంటి వ్యవహారములు, చేస్తున్న వ్యవహారాలు ఉండదే. ఎవడు ఏది చేస్తా ఉంటే అదే కదా మైండ్ స్టిక్ ఆన్ అవుతుంది, మనకి స్టిక్ ఆన్ అదుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు వాడు నా తత్వం తెలియాలంటే వాడు దుష్కృతులు చేసుకుంటా ఉంటే నా తత్వం వాడికి ఎట్లా తెలుస్తుంది? నా తత్వం తెలియాలనంటే కొద్దిగా శుద్ధం కావాలి. అక్కడ శుద్ధమై కంప్లీట్ సరెండర్ కావాలి. మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్ మదాశ్రయ.
మై ఆసక్త మనాహ, మనసులో ఆసక్తి ఏదుండల్లా? నేనుండల్లా. మనసులో వాడికి ఆసక్తి, ఆసక్తి అంటే
తెలుసుకోవాలని.
తెలుసుకోవాలి, ఆసక్తి అదే కావాలి, అది కావాలని ఉండాలి. ఇప్పుడు ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడండి, ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు ఆ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి వెనకంటే తిరుగుతున్నాడు. ఆ అమ్మాయి వెంటనే వీడికి ఓకే చెప్తుందా?
చెప్పదు.
ఆ అమ్మాయి కూడా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే జీన్స్ ఎఫెక్ట్ ఒకటి, హార్మోనల్ ఎఫెక్ట్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ ఆకర్షణ అనేటువంటిది ఏం చేస్తుంది? గమనిస్తుంది. కానీ వీళ్ళు గమనిస్తారు, వాళ్ళు గమనిస్తారు. కానీ పురుషుడు తొందరగా విడిదవుతాడు. వీడు చేస్తూ ఉంటాడు, వీడు పోతూ ఉంటాడు, పోతూ ఉంటాడు, పోతూ ఉంటాడు, పోతూ ఉంటాడు. అమ్మాయి చూస్తుంది, వీడు నాకు సరిపోతాడా సరిపోడా? ఎస్టిమేషన్ వేస్తారా వేయరా?
చేస్తారు.
వాళ్ళ వాళ్ళ లెవెల్లో చూస్తారు. ఇప్పుడు ఆ అమ్మాయి మనస్సు లెవెల్కి ఇతను సరిపోతే అప్పుడు ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుంది? దానికి సరిపోయేటట్లుగా మార్పు కనిపిస్తుంది. ఒకవేళ సరిపోయేటట్లు మార్పు కనిపించలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తుంది?
రిజెక్ట్ చేస్తారు.
స్పందించదు, స్పందించదు. దానికే సెక్యూరిటీగా ఇప్పుడు చాలా చాలా వస్తున్నాయి. అంటే వీళ్ళు కూడా చాలా చాలా ఇదిగా ఉంటారు కాబట్టి పురుషులు కూడా వాటన్నింటిపైన నియంత్రణ కూడా ఉండాల్సి ఉంటుంది, ఉండాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే తీవ్రమైనటువంటి స్థాయికి చేరిపోతాయి. చేరిపోయి చాలా చాలా ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ చేస్తారు. సరే, దానికి ఏంటంటో కారణాలు ఉంటాయి, అవంతా మనకొద్దు ఇప్పుడు, ఆ చర్చలోకి మనం పోయేదొద్దు. కానీ ఇక్కడ ఇంతవరకే తీసుకుందాం. అంటే
ఆసక్తి అనేది
ఆసక్తి, వీడు ఆ అమ్మాయి కావాలనుకుంటున్నాడు, వీడు డిసైడెడా ఫస్ట్. ఎందుకంటే ఆ అమ్మాయిని కావాలని అనుకుంటే నీ తల్లిదండ్రులు నువ్వు ఒప్పించగలుగుతావా? వాళ్ళ తల్లిదండ్రులు నువ్వు ఒప్పించగలుగుతావా? చూడండి, రెండు విషయాల్లోనూ రావాలి. ఎందుకంటే నువ్వు డిసైడ్ అయిపోతే ఎట్లుండాలా? ఆ స్థితిలో ఉండాలా, ఆ స్థితిలో ఉండాలా. అన్నీ వచ్చిన తర్వాత నువ్వు డిసైడ్ చేసుకున్నావని అనుకో, నీ మైండ్లో ఫిక్స్ అయినావని అనుకో, అప్పుడేమవుతుంది? సాఫీగా పోతుంది. అట్లా లేదని అనుకోండి, నీ సైడ్ నుంచి నువ్వేం ప్రేమిస్తావు, ఆ అమ్మాయి ప్రేమించదు. సరే, మీ తల్లిదండ్రులు ఒప్పిస్తావు, వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోరు. వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోలేదనంటే ఏదో నీలో లోపాన్ని వాళ్ళు చూశారు. అంటే నువ్వు దాన్ని కూడా వాళ్ళు సాటిస్ఫై చేయగలిగితే అప్పుడు నువ్వు అనుకున్నటువంటిది జరిగి సాఫీగా పోతుంది. అలా కానప్పుడు అప్పుడు నీ మనస్సు ఏమవుతుంది?
బాధ దుఃఖం దుఃఖం కలుగుతుంది.
బాధపడ్డం ఒకటే కాకుండా నువ్వు వేరే పనులు కూడా చేయలేకపోతావు,
చేయలేకపోతుంది, ప్రశాంతత ఉండదు.
వేరే పనులు చేయలేవు, ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు, చాలా కృంగిపోవడం జరుగుతుంది. ఇదే ఇక్కడ కృంగిపోవడము అదంతా ఉంది చూడు, దాన్ని భయం, భయమే కదా ఇంకా అక్కడ. అలా ఎట్లా జరుగుతుందో ఏమో, దీన్నంతా ఆలోచన చేయకుండా ఏం చేస్తాడంటే ఫస్ట్లో స్టార్టింగ్లో డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ అమ్మాయిని ఏదైతే చేస్తాడు. అంటే వీడికి ఇవన్నీ వెనకాల ఆలోచన చేయడు. ఆలోచన చేయకుండా పోయినప్పుడు ఆ అమ్మాయి కూడా అలాగే ఆలోచన చేయకుండా వచ్చేస్తుంది. ఈ మ్యారేజ్ బ్యూరోస్ ఇవన్నీ ఉన్నాయి కదా, మ్యారేజ్ బ్యూరోలోని
మ్యాట్రిమోనీ మ్యాట్రిమోనీస్.
తర్వాత ఈ కాలేజీలో వెళ్ళేటువంటి వాళ్ళు దీంట్లో ఏమవుతున్నారంటే కొంతమంది ఇందుకోసమే కాలేజీకి వస్తారు, ఇందుకోసమే కాలేజీకి వస్తారు. వచ్చి బాగా మంచి కోటీశ్వరులైన అమ్మాయిలను చూసి సెలెక్ట్ చేసి ఆ అమ్మాయికి సరిపోయేటట్లుగా వీడుండి ఆ అమ్మాయిని ఏదో విధంగా బుట్టలో వేసుకుని తర్వాత పెళ్లి చేసుకుంటారు. దానికి వాళ్ళ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేస్తారులే అని చెప్పి అట్లా చేసేసి పోయి రిజిస్టర్ ఆఫీస్లో మ్యారేజ్ చేసుకొని మళ్ళీ పోతారు. మళ్ళీ పోయి వీళ్ళ ఇంటికి పోతే ఆ గుడిసిల్లు అవి చూస్తుంది అమ్మాయి, ఇదే మీ ఇల్లు అనుకుంటారు. ఆ అమ్మాయి ఒకసారి చెప్పింది, వాళ్ళు ఒక పెద్ద పెద్ద స్టేటస్లో ఉండేవాళ్ళు. చూడండి సార్, నేను వీళ్ళు బీసీ అన్నారు, సరే బీసీ అయితే ఏముందిలే బాగుంది కదా అని మనం అనుకున్నాను నేను. తీరా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి పోయినాను, వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత నేను చూశాను బీసీ కూడా కాదు, సరే ఏదో ఒకటి పోతే పనులని అనుకున్నాను. పోనీ ఏమన్నా స్టేటస్ ఏమన్నా మెయింటైన్ చేసేది అనుకుందంటే అది కూడా ఏమీ లేదు. అప్పుడు నాకు అనిపించింది, నేను ఎందుకు
రాంగ్ స్టెప్ వేసాను.
ఇప్పుడు అనుకోని ఏం ప్రయోజనం, ఇప్పుడు అనుకోని ఏం ప్రయోజనం చెప్పండి. పోయిందిగా, ఏం పోయేది.
ఏం లేదు ఇంకా.
అట్లా తర్వాత ఎంత ఎంత ఇబ్బంది పడుతూ ఉంటుంది.
లైఫ్ లాంగ్.
ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గరికి పోయేదానికి పోతే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు ఏం చేశారు, నీ ఇష్టం అమ్మా వద్దు అని చెప్పాం, నువ్వు ఇట్లా చేసావు, పోయినావు పో, సరే నీకు ఇంత ఇస్తున్నాం తీసుకొని వెళ్ళిపో, నువ్వు పోని ఇచ్చేశారు.
నచ్చినట్టు
దాన్ని తీసుకుని వచ్చి వాడు ఇంకా దాన్ని వేరే విధంగా వాడు చేశాడు. జరిగిన విషయం చెప్తున్నా నేను, జరగని విషయం నేను చెప్పట్లేదు.
మళ్ళీ ఏం జరిగిందంటే కాలానుగుణంగా ఆ పంచాయతీకి ఓసీ వాళ్ళను సర్పంచ్గా ఎలక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఓసీ రిజర్వేషన్ ఓసీకి వచ్చింది. అది ఆ ఏరియాలో ఓసీగా పెట్టాలనంటే ఈ అమ్మాయి ఒకటి దొరికింది. అప్పుడు ఈ అమ్మాయిని పెట్టారు. వేరే వాళ్ళు కూడా ఏదో పెట్టారు కానీ సరే మళ్ళీ ఈ అమ్మాయిని వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేసి ఈ అమ్మాయిని మళ్ళా సర్పంచ్గా అయింది.
ఎలక్ట్ చేశారు.
ఆ తర్వాత కొద్దిగా వాళ్ళ తల్లిదండ్రులతో మళ్ళా కొద్దిగా రిలేషన్ ఏర్పడింది.
రిలేషన్
ఇప్పుడు ప్రతి క్షణము వెనకాల భయం ఉందా లేదా? ఇదంతా
ఉంది.
చిన్న చిన్న విషయాల్లోనే ఇంత భయపడుతూ ఉంటే భగవద్గీత దగ్గరకు వచ్చాము అని అనుకోండి, భగవద్గీత దగ్గరికి రావాలంటే ఎంత ధైర్యం ఉండాలి తెలుసా? ఎంత ధైర్యం ఉండాలి తెలుసా? ఎంత ధైర్యం అంటే అర్జునుడు ఎక్కడున్నాడు? యుద్ధరంగంలో ఉన్నాడు. యుద్ధరంగంలో ఏమవుతుంది? క్షణం క్షణం ఏమారితే ఎట్లా ఉంటుంది?
ప్రాణం పోతుంది.
ప్రాణం పోతుంది. క్షణం ఏమారితే ప్రాణం పోతుంది. అంటే క్షణము కూడా ఏమరుపాటు లేకుండా ఉండగలగాల. అలా ఏమరపాటు లేకుండా ఉండాలా? అయితే భగవంతుని పైన ఆధారపడిపోయి భగవంతుడు చూసుకుంటాలే, భగవంతుడా నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు దిక్కు అని ఉంది చూడండి. ఇది భగవంతుడు భగవద్గీతలో చెప్పలేదు. నువ్వు నా పైన ఆధారపడిపోవడం కాదు, భగవంతుడు ఒకవేళ భగవంతుని పైన గన ఆధారపడిపోయి ఉంటే అర్జునుడు యుద్ధం చేసేట్లుగా ఉన్నప్పుడు అర్జున నువ్వెందుకు యుద్ధం చేస్తావు, నేనే వీళ్ళందరినీ లేపేస్తా,
అని కృష్ణుడు అంటాడు.
నేనే వీళ్ళందరినీ లేపేస్తాను, ఎందుకంటే నువ్వు నన్ను ఆశ్రయించినావు కదా, నువ్వు నన్ను ఆశ్రయించినావు కాబట్టి నేనే వీళ్ళందరినీ లేపేస్తా, కమాన్.